హృదయ శుద్ధి కలవారు ధన్యులు. హృదయ శుద్ధి కలిగి ఉండాలి నువ్వు. నీ హృదయం ఎలాగుందో దేవునికి తెలుసు. తెలీదా? తెలియదన్న వాళ్ళ చేతులు ఎత్తండి. తెలియదన్న వాళ్ళు, దేవునికి ఏం తెలియదు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. తెలుసా తెలీదా? మరొకసారి అడుగుతాను, మరొకసారి అడుగుతాను, దేవుని తెలుసా తెలీదా? దేవునికి మహిమ కలుగును గాక. మీరు లైన్లోనే ఉన్నారు కాబట్టి దేవునికి తెలుసు అన్న ఆ పాయింట్ని మీరు స్థిరపరచుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి. ఇది దేవునికి తెలుసు. ఒకవేళ పాపం చేసేవారు ఎవరున్నా ఒకసారి యవనస్తులకు చెబుతున్నాను, ఒకసారి వినండి. మీరు ఏమి చేసినా ఇది దేవునికి తెలుస్తుంది. యోసేపు అధికారి భార్య తనని మోహించింది. యోసేపుని, యవనస్తుడు, అందంగా ఉన్నాడు, రొప్పసి అయినవాడు. ఆయన్ని ఆ అధికారి భార్య మోహించింది. నాతో పాపం చేయమని డైరెక్ట్గా అడిగేసింది. దేవుని ఎదుట నేను పాపం చేయలేను అని తప్పించుకున్నాడు, పారిపోయాడు. వస్త్రాన్ని విడిచి అతను పారిపోయాడు. దేవుడు చూస్తున్నాడు అన్న సంగతి గ్రహించాడు. కనుక నీ హృదయం ఏమిటో దేవునికి తెలుసు. నువ్వు పారిపోతున్నావా, అటువైపు పరుగు పెడుతున్నావా, దేవునికి తెలుసు.